కొద్దిసేపటి క్రితం ఎన్టీఆర్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చిందట జగన్ భార్య. సో జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చినటువంటి జగన్ భార్య భారతి జూనియర్ ఎన్టీఆర్ కి శుభాకాంక్షలు చెప్పడానికే వచ్చింది. ఎన్టీఆర్ ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ ని సైన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ని కలిసి ఆయనకి శుభాకాంక్షలు అందించడానికి మరి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి భార్య భారతి వచ్చినట్టుగా సమాచారం. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి భార్య వచ్చి మరి ఎన్టీఆర్ కి తన అప్లాజ్ ని తెలియజేసిందట. సో జూనియర్ ఎన్టీఆర్ ఈ రోజు ఒక నంబర్ వన్ స్టార్ గా ఉన్నారు. ఆయన తన అద్భుతమైనటువంటి మాట తీరుతో ఎందరినో ఫిదా చేశారు. సో జూనియర్ ఎన్టీఆర్ తన స్టామినాతో ఎంత అద్భుతాలు చేయగలడో కూడా చూపించారు. కాబట్టి ఆయనకి సంబంధించిన విషయాలపై ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా మన జూనియర్ ఎన్టీఆర్ మాత్రం భారీగా తన సినిమాలకి సంబంధించిన విషయాల్లో పక్కాగా వెళ్తున్న నేపథ్యంలో ఎలాగైనా తన సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా రేంజ్ లోనే తయారు చేయాలనుకుంటున్నారు. అందుకే మరి ట్రిపుల్ ఆర్ తర్వాత ఇప్పుడు దేవర సినిమా కోసం మరి చాలా రోజులు వేస్ట్ అయినా సరే పర్వాలేదు, ప్రేక్షకులకి నచ్చే రీతిలో చేయాలనుకుంటున్నారు. Already Baahubali already triple R సినిమాతోనే ఆయన మీద ఇంటర్నేషనల్ హాలీవుడ్ కన్ను పడింది. అందుకోసం ఆయనకి కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చి తమ వెబ్ సిరీస్ లో, సినిమాల్లో తనకి గెస్ట్ రోల్స్ కూడా చేయాలని అడుగుతున్నారు. ఇలాంటి ఒక స్పెషల్ క్యారెక్టర్ మరి ఏదో చక్కగా అక్కడ కూడా చేయడం అంటే అసలు మామూలుగా కాదు. కాబట్టి ప్రేక్షకులకి అది బాగా నచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఏ రకంగా వృద్ధాప్య ఛాయలతో మాట్లాడతారు అంటే అక్కడ ఆ డైలాగ్స్ ఆ రేంజ్ లో ఉంటాయని తెలుస్తోంది. కాబట్టి ప్రేక్షకులు కూడా గూస్ బంప్స్ వస్తోంది. అక్కడ రెండు రకాల క్యారెక్టర్స్ చేయబోతున్నారట. అంటే ఆల్రెడీ మన దేవర సినిమాలో ఒక ఓల్డ్ క్యారెక్టర్, ఒక న్యూ క్యారెక్టర్ చేయబోతున్నారు. అలాగే హాలీవుడ్ లో కూడా ఆయన ఇలాంటి క్యారెక్టర్స్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. మరి అయితే అభిమానులంతా కూడా దీని గురించి చెప్పుకుంటూ ఉండగా జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతి ఎన్టీఆర్ కి మరి డై హార్డ్ ఫ్యాన్ అట. అందుకే తను ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ ని సైన్ చేస్తున్న నేపథ్యంలో శుభాకాంక్షలు అందివ్వడానికి వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది.